తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి కోరిన కోరికలు తీరుస్తాడు. కానీ ఆ కోరికలు కోరుకునేందుకు భక్తులు నానా అవస్థలు పడుతున్నారు. స్వామి దర్శనానికి ఆరు వందల మెట్లు ఎక్కాల్సి రావడమే దానికి కారణం. దశాబ్దాలుగా రోప్వే నిర్మించాలంటున్న భక్తుల విన్నపాలు ఎట్టకేలకు ఫలించాయి. రోప్వే నిర్మాణానికి కేంద్రం పచ్చజెండా ఊపింది. దీంతో నారసింహుణ్ణి సులువుగా దర్శించుకోవచ్చని భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖ ఆలయాల్లో ఒకటి. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ దివ్యక్షేత్రంలో ఎగువ దిగువ రెండు ఆలయాల్లో లక్ష్మీ నరసింహస్వామి భక్తులను కటాక్షిస్తున్నాడు. కొండపై ఉన్న స్వయంభూ నరసన్నను దర్శించుకోవాలంటే ఆరు వందలకి పైగా మెట్లు ఎక్కాలి. అన్ని మెట్లు ఎక్కలేక చాలామంది దిగువన ఉన్న స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయానికి దత్తత క్షేత్రంగా ఉన్న కోరుకొండలో ఏటా ఐదు రోజుల పాటు కళ్యాణోత్సవాలు జరుగుతాయి. రథోత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. వారంతా రోప్వే నిర్మించాలని సుదీర్ఘకాలంగా కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం చొరవతో వారి విన్నపాలకు ఇప్పటికీ మోక్షం లభించింది. రోప్వే నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. త్వరలోనే టెండర్లు పిలిచి పుష్కరాల నాటికి ఏర్పాటు చేస్తామని స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తెలిపారు.
ఆ కోరుకొండ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా లక్ష్మీనరసింహస్వామి కొండపైకి మేము చిన్నప్పుడు ఎక్కాము, మళ్ళీ ఎక్కలేకపోతున్నాము, స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు పొందాలంటే పైకెక్కి దర్శించుకోవాలని కోరిక ఉంది. మాకు చివరి కోరికని కూడా కొంతమంది చెప్పడం కూడా చాలా నాకు ఆనందం కలిగించింది. పురంధేశ్వరి గారు కూడా ఢిల్లీ తీసుకుని వెళ్ళి గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలిసి ఈ యొక్క డిపిఆర్ని వారికి సబ్మిట్ చేసి, ఈ యొక్క చాలా ముఖ్యం, ఇది ముప్పై ఆరు కోట్ల రూపాయలు చిన్న అమౌంటే, మీరు తప్పనిసరిగా చేయాలి, నా పార్లమెంట్ లో ఉంది ఇది స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అని వారు అడగడం, వారు ఆమోదించడం కూడా జరిగింది. రాబోయే పుష్కరాల నాటికి పూర్తి స్థాయిలో కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, రూపే కానివ్వండి, అన్ని కంప్లీట్ గా చేయాలని చెప్పేసి ప్రణాళికలతో ఉన్నాం.
రోజూ ఆరు వందల మెట్లెక్కి పూజలు నిర్వహించాలంటే చాలా ఇబ్బందిగా ఉందని, రోప్వే నిర్మించడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుందని అర్చకులు చెబుతున్నారు.
భక్తులు కానీ మేమైనా సరే మెట్లు మార్గం గుండే కష్టపడి పైకెక్కి స్వామివారికి అర్చన చేసి ఏకకాల దర్శనం చేయబడుతుంది. ఈ మధ్యనే ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం వారు రోప్వేని వేయిస్తున్నారని విన్నాం మేము. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రాబోయే తరం ఎక్కాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కష్టసాధ్యంగా ఉంది. ఈ రోప్ వేని శాంక్షన్ చేసిన ప్రభుత్వానికి, ఈ భగవత్ సంకల్పంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
లక్ష్మీ నరసింహస్వామిని సులభంగా దర్శించుకోవడానికి వీలుగా ఉంటుందని భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఆరు వందల ముప్పై మెట్లు కూడా పైకి ఎక్కడానికి కోరుగా ఉండి చాలా మంది భక్తులు ఇబ్బంది పడుతుంటే ఈ మధ్య కాలంలో మన ఎమ్మెల్యే గారు రోప్వే తీసుకొచ్చి భక్తులకి సేవ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. దానికి మేము చాలా ఆనందపడుతూ గవర్నమెంట్ కూడా శాంక్షన్ అయిందట, దానికి మేము చాలా సంతోషిస్తూ భక్తులకి సేవ మరింత బాగా జరగాలని చెప్పి కోరుతున్నాం.
చాలా వరకు దర్శనం కిందనే చేసుకెళ్ళిపోతున్నారు. అంటే పైకి వెళ్ళడానికి ఇబ్బంది కలిగి ఎక్కలేక చాలా మంది భక్తులు ఎక్కడితో ఆగిపోతున్నారు. ఎప్పుడైతే రూపాయి వేసారో భక్తులు పెరుగుతారు. మరి ఇక్కడికి మన స్టేట్ నుంచే కాకుండా ఇతర స్టేట్ నుంచి కూడా భక్తులు వస్తారు. భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామిని దర్శించడానికి చక్కని అవకాశం కలిగినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎక్కుతారని నేను పట్టుబడితే మా పిల్లలు ఎక్కడానికి వీలు కాదు, వద్దు నువ్వు ఎక్కడానికి వీలు లేదని ఆపేసి వాళ్లే వెళ్లారు. స్వామి దర్శనానికి రోప్ వే వేస్తున్నారు, డోలీలు ఉన్నాయని ఇప్పుడు తెలిసిందండి నాకు లేట్ గాను. చాలా సంతోషంగా ఉందండి. కళ్యాణానికి ఎప్పుడు నేను రాలేదు, రోప్ వే పూర్తయిన తర్వాత రావాలని ఉందండి నాకు కోరిక.
నా చిన్నప్పుడు మటుకు పైకి వెళ్ళేదాన్ని, ఆ స్వామి దర్శించుకుని వచ్చేదాన్ని. ఈ మధ్యన వచ్చి కింద నుంచి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడే తెలిసింది రోప్వే వేస్తారని. రోప్వే వస్తే స్వామివారికి అందరూ వచ్చి ఆ స్వామిని దర్శించుకుని కన్నుల పండుగగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
రోపే రావడం కూడా మంచిదేనండి. కొంతమందికి కన్వీనియంట్ గా ఉంటుంది. ఎక్కి మెట్లు ఎక్కే వాళ్ళు మెక్కెట్లు వెళ్తారు, లేని వాళ్ళకి రోపే ఆప్షన్ బాగానే ఉంటుంది.
కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి భక్తుల దశాబ్దాల ఆకాంక్ష నెరవేరబోతోంది. రోప్వేను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడంతో మరింత సులువుగా దర్శనాలు చేసుకునే అవకాశం కలగనుంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.